అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అజ్ జారియాత్ ఏడవ వివరణ ఒకటవ రుకు. మూలంలో యుఎఫ్ యుఎఫ్కు అన్హు మన్ ఉఫిక అన్న పదాలు ఉన్నాయి. ఈ వాక్యంలో అన్హు దాని నుండి లేదా దానికి అన్నది రెండు విషయాలకు సర్వనా సర్వనామం కావచ్చు. ఒకటి ఆచరణల ఫలితం, రెండు విభిన్నమైన వాక్కు. మొదటి రూపంలో దీని భావం ఆచరణల ఫలితమైతే తప్పక సంభవించి తీరవలసిందే. మీరైతే దాని విషయంలో విభిన్న రీతుల నమ్మకాలు కలిగి ఉన్నారు. కానీ దాన్ని నమ్మడానికి వెనుకాడే వ్యక్తి సత్యానికి విముఖుడైన వాడే కాగలడు అన్నది. రెండవ రూపంలో భావం ఈ విభిన్న వాక్కుల వల్ల సత్యానికి విముఖుడైన వ్యక్తియే దారి తప్పిపోగలడు అన్నది. ఈ పదాల ద్వారా దివ్య ఖురాన్ మానవుణ్ణి ఒక ముఖ్యమైన వాస్తవికత పట్ల హెచ్చరిస్తోంది. ఊహలు అనుమానాల ఆధారంగా ఏదైనా అంచనా వేయడం లేదా ఊహించుకోవడం ప్రాపంచిక జీవితపు చిన్న చిన్న వ్యవహారాల వరకైతే కొంతవరకు సరిపోవచ్చు. అప్పుడు కూడా జ్ఞానం ఆధారంగా చేసిన దాని స్థానం మటుకు దానికి ప్రాప్తం కాదు. కానీ ఇంత పెద్ద మౌలికమైన సమస్య మనం మన జీవితం మొత్తంలో చేసిన ఆచరణల విషయంలో ఎవరికైనా జవాబు చెప్పుకోవలసి ఉందా లేదా అంటే ఎవరి సమక్షంలో ఎప్పుడు ఏ విషయాలకు జవాబు చెప్పుకోవలసి ఉంటుంది? ఈ జవాబు చెప్పుకోవడంలో సఫలమైన విఫలమైన ఈ పరిణామాలు ఎలా ఉంటాయి అన్న సమస్య సాధారణమైన సమస్య కాదు. దీన్ని మనిషి కేవలం తన ఊహలు అనుమానాల ఆధారంగా ఒక అంచనా వేసుకొని జూదంలో కాసినట్లు తన యావజ్జీవన సంపదనంతా అందులో కాయడానికి ఇది ప్రాముఖ్యం లేని విషయం కాదు. ఎందుకంటే వేసుకున్న అంచనా తప్పైనదిగా బయల్పడితే మనిషి తన్ను తాను పూర్తిగా సర్వనాశనానికి గురి చేసుకున్నట్లే అర్థం. అంతేకాక ఈ సమస్య మనిషి ఊహల ఆధారంగా అనుమానాలు పునాదిగా సరైన అభిప్రాయం ఏర్పరచుకోగలిగే సమస్యల్లోనిది కాదు. ఎందుకంటే ఊహ అన్నది మనిషికి ఇంద్రియ గోచర విషయాలలోనైతే సాధ్యమే. కానీ ఈ విషయంలో ఏ కోణము మానవుని ఇంద్రియ గోచర పరిధిలోకి రాదు. అందువల్ల ఈ విషయంలో ఊహాగానం ఏమాత్రమైనా సరైనది అయ్యే అవకాశమేదీ లేదు. పోతే మనిషి ఈ ఇంద్రియ గోచరం కాని అవగాహన పరిధికి చిక్కని సమస్యల్లో ఒక అభిప్రాయానికి రావడానికి సరైన పద్ధతి ఏది అన్న ప్రశ్న ఎదురవుతుంది. దీనికి సమాధానం దివ్య ఖురాన్లో పలు చోట్ల ఇవ్వడం జరిగింది. స్వయంగా ఈ సూరాలోనూ ఇదే సమాధానం ద్యోతకమవుతుంది.
ఒకటి, మానవుడు స్వయాన వాస్తవికతను చేరుకోజాలడు. రెండు, వాస్తవికత జ్ఞానం పరమప్రభు అల్లాహ్ తన ప్రవక్త ద్వారానే అందజేస్తాడు. మూడు, ఈ జ్ఞానం విషయంలో సరైనదన్న నిర్ణయానికి వచ్చి తృప్తి చెందడానికి మనిషి భూమి ఆకాశాలలో తన స్వయంలోనే ఉన్న అసంఖ్యాకమైన సూచనల్ని జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలించి చూడాలి. ఆ పైన నిష్పక్షపాతంగా ఆలోచించాలి. ఈ సూచనలు ప్రవక్త తెలిపే ఆ యథార్థానికి సాక్ష్యం పలుకుతున్నాయా లేదా, లేదా ఇతర ప్రజలు దాన్ని గురించి వెలిబుచ్చుతున్న విభిన్న సిద్ధాంతాలను బలపరుస్తున్నాయా అని పరిశీలించాలి. దైవం పరలోకం పట్ల సశాస్త్రీయమైన పరిశోధన, నిజ నిర్ధారణకు ఇదొక్కటే మార్గం. దాన్ని దివ్య ఖురాన్లో తెలుపడం జరిగింది. దీన్ని కాదని ఎవరైతే తన ఊహాగానాల అంచనాల ఆధారంగా ముందుకు సాగుతాడో అతను దెబ్బతిన్నట్టే. అంటే వారికి ఏమీ తెలియదు. తమ ఈ తప్పుడు ఊహల వల్ల వారు ఏ పరిణామం వైపునకు దూసుకుపోతున్నారో, ఈ అంచనాల మూలంగా ఎవరు ఏ మార్గాన్ని అనుసరించినా వారు నేరుగా వినాశం వైపు వైపునకే పోతారు. పరలోకాన్ని తిరస్కరించేవాడు అసలు ఎటువంటి జవాబుదారీతనానికి సిద్ధమవడం లేదు. మరణానంతరం మరో జీవితం అంటూ ఏదీ లేదనే భావంలోనే అతను నిండా మునిగిపోయాడు. నిజానికి అకస్మాత్తుగా ఒక సమయం రానున్నది. అప్పుడు అతని ఆశలకు పూర్తిగా భిన్నమైన రీతిలో మరో జీవితంలో అతని కళ్ళు తెరుచుకుంటాయి. అప్పుడు అతనికి తెలిసిపోతుంది అక్కడ తాను చేసిన ఒక్కొక్క చేష్టకు జవాబు చెప్పుకోవలసి ఉందని. మరణించి మళ్ళీ ఈ లోకంలోకి తిరిగి వస్తానన్న భావనతోనే జీవితమంతా గడుపుతున్న వ్యక్తి మరణించగానే తెలుసుకుంటాడు తిరిగి వెళ్లే దారులన్నీ మూసుకుపోయాయని. మరో కొత్త ఆచరణ ద్వారా గత జీవితపు ఆచరణలలో పొదచూపిన లోపాలను పూడ్చుకునే అవకాశం ఏదీ ఇక మిగులలేదని. మున్ముందు మరో జీవితం అంటే మున్ముందు మరో జీవితం ఉందని, అందులోనే ఎల్లకాలము ఇహలోకపు తన చేష్టల పరిణామ ఫలాలను అనుభవించి చూడవలసి ఉందనీను. మరే వ్యక్తి అయితే మనసును దాని ఆకాంక్షల్ని పూర్తిగా చంపుకున్న తరువాత పూర్ణ నస్పర రూపంలో దానాకు నా అస్తిత్వపు శిక్ష నుండి శాశ్వతంగా విముక్తి ప్రాప్తిస్తుందని ఆశిస్తుంటాడో అతను మరణ ద్వారాన్ని దాటగానే తెలుసుకుంటాడు. మున్ముందు రానున్నది నస్పర ఘట్టం కాదు, శాశ్వత జీవితం అని.
ఇక తాను సమాధానం చెప్పుకోవలసి ఉందని. తనకు లభించిన అస్తిత్వపు వరప్రసాదాన్ని ఇచ్చింది దాన్ని సంస్కరించి తీర్చిదిద్దడానికా లే లేదా దానికి బదులు దాన్ని రూపుమాపడంలో తన సమస్త శ్రమలను వినియోగించడానికా అన్న ప్రశ్న తనను ఎదుర్కోనున్నదనీను, అలాగే దేవుని కుమారుడు పరిహమా పరిహారం అవుతాడని లేదా మరే మహానీయులైనా తనకు సిఫారసుదారుగా లభిస్తారని భరోసా పెట్టుకొని జీవితాంతం అవిధేయతలకు పాల్పడుతూ ఉన్న వ్యక్తి తాను దైవం సమక్షంలో చేరుకోగానే తెలుసుకుంటాడు ఇక్కడ ఎవరూ ఎవరికీ పరిహారం చెల్లించేవాడు లేడని, లేదా మరెవరికైనా తన బలంతో లేదా తన ప్రియత్వం పుణ్యమా అని ఎవరినైనా దేవుని పట్టు నుండి రక్షించగలిగేవాడు లేడని. కాగా ఈ ఊహల నమ్మకాలన్నీ వాస్తవానికి మత్తుమందు వంటివి. దీని నిషాలోనే వీరు మత్తుగా వీరు మత్తుగొని పడి ఉన్నారు. వీరికి ఏమాత్రం స్పృహ లేదు. దైవం, దైవ ప్రవక్తలు ప్రసాదించిన సరైన జ్ఞానాన్ని త్రోసిపుచ్చి తమ అజ్ఞానంలో తాము ఆనంద పారవస్యం చెంది ఉన్నారు. అది తమను ఎటు తీసుకువెళుతున్నదో గ్రహించటం లేదు. తిరస్కారులు ప్రతిఫల దినం ఎప్పుడు వస్తుందో అని ప్రశ్నించడం ఏదో జ్ఞాన సముపార్జనకు కాదు, అది వెటకారంగా ఆట పట్టించడానికి వేసే ప్రశ్న. అందువల్ల వారికి సమాధానము అదే ధోరణిలో ఇవ్వడం జరిగింది. ఇది అచ్చంగా ఎలా ఉందంటే, మీరు ఒకరిని అతను దుశ్చేష్టలను చూసి మానుకోకపోతున్నందుకు హితువు గర్పుతూ ఒక రోజున ఈ చేష్టల దుష్ఫలితాన్ని చవిచూస్తారని అన్నప్పుడు దుష్ఫలితాన్ని చవిచూస్తావని అన్నప్పుడు అతను బిగ్గరగా వికటాట్టహాసం చేసి మిమ్మల్ని అడుగుతాడు, మహాశయ, మరైతే ఆ రోజు ఎప్పుడు వస్తుందంటారు అని. అతను తన దుష్పరిణామం సంభవించే తేదీ అడగటానికి ఈ ప్రశ్న అడగటం లేదని తెలుస్తూనే ఉంది. నిజానికి అతను మీ హితబోధనల్ని అపహసించడానికే ఇలా ప్రశ్నిస్తాడు. అందువల్ల దానికి సరైన సమాధానం నీకు దుర్గతి దాపురించిన నాడు అది వస్తుంది అన్నదే. దీనితో పాటు మరో విషయాన్ని బాగా అర్థం చేసుకోవలసి ఉంటుంది. పరలోక సమస్య పట్ల ఎవరైనా పరలోక తిరస్కారి గంభీర చర్చ జరుపుతున్నట్లయితే దానికి అనుకూలంగా ప్రతికూలంగా వచ్చే వాదనల విషయంలో మాట్లాడటం సంభవమే, కానీ అతని బుద్ధే దెబ్బతింటే తప్ప ఆ పరలోకం ఎన్నడు రానున్నదో కాస్త చెప్పండని మటుకు ప్రశ్నించలేడు. అతను ఇటువంటి ప్రశ్న వేసేది ఎప్పుడు వేసినా కేవలం వ్యంగ్యంగా సపరిహాసంగా మట్టుకే చేస్తాడు. ఎందుకంటే పరలోకం సంభవించడం, తేదీ చెప్పడమో లేదా చెప్పకపోవడమో దేనివల్లను అసలు చర్చపై ఎలాంటి ప్రభావము పడబోదు. ఒక వ్యక్తి పరలోకాన్ని తిరస్కరిస్తే అది వచ్చే సంవత్సరం, నెల, తేదీ తెలుపలేదని తిరస్కరించడు. అలాగే దాన్ని నమ్మితే ఫలానా సంవత్సరం, ఫలానా నెల, ఫలానా తేదీకి వస్తుందని చెప్పగానే నమ్మడు. తేదీ నిర్ణయం అసలు వాదనకు ఆధారం ఏ విధంగానూ కాదు. దాన్ని తిరస్కరణ తిరస్కరి.